Congress ఎమ్మెల్యేల మధ్య మంత్రివర్గ విస్తరణ చిచ్చుపెట్టింది. ఇప్పటికే కొంతమంది పేర్లు ఖరారు అయ్యాయని కూడా తెలుస్తుంది. మొత్తం ఖాళీగా ఉన్న 6 శాఖల కోసం 25 మంది ఎమ్మెల్యేలు పోటీ పడుతున్నారు. ఉన్న మంత్రుల్లో నుంచి కూడా ఇద్దరిని తీసేసేందుకు సిద్ధమవుతుంది హైకమాండ్. కొండా సురేఖ, జూపల్లిని మంత్రి పదవుల నుంచి తీసే యోచనలో ఉన్నారు. ఇప్పటికే రాజగోపాల్ రెడ్డితో పాటు 4 పేర్లు ఫైనల్ అయ్యాయని అంటున్నారు. అయితే మంత్రివర్గ విస్తరణలో నలుగురు లేదా ఐదుగురికి చోటు కల్పించే అవకాశం ఉందని తెలుస్తుంది. సామాజిక సమీకరణలు, జిల్లాలు, నియోజకవర్గాలు, ఎన్నికల ముందు నేతలకు ఇచ్చిన హామీల ఆధారంగా మంత్రుల ఎంపిక ఉంటుందని సమాచారం. తాజాగా రాజగోపాల్ రెడ్డి సైతం తనకు హోంమంత్రి పదవి కావాలని అడగడం జరిగింది. మంత్రివర్గ రేసులో వాకిటి శ్రీహరి, వివేక్, రాజగోపాల్ రెడ్డి, సుదర్శన్ రెడ్డి, విజయశాంతి, ప్రేమ్ సాగర్ రావు, బాలు నాయక్, రామచంద్ర నాయక్, అమీర్ అలీ ఖాన్ ఉన్నారు. వీరిలో ఎవరికి మంత్రివర్గ విస్తరణలో చోటు కల్పిస్తారనేది తెలియాల్సి ఉంది. ఈ నేపథ్యంలోనే మల్రెడ్డి పేరు కూడా ఎక్కడా వినిపించలేదు. దీంతో ఆయన మనస్తాపానికి గురైనట్లు సమాచారం. మంత్రివర్గ విస్తరణలో తనకు అవకాశం రాకపోతే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానంటూ మల్రెడ్డి రంగారెడ్డి చెప్తున్నారు. మంత్రి పదవి ఇవ్వలేమంటూ మల్రెడ్డికి ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి చెప్పినట్లు కూడా సమాచారం. అయితే చీఫ్ విప్ ఇస్తామని కూడా రేవంత్ రెడ్డి చెప్పడంతో ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానని తెగేసి చెప్పినట్లు తెలుస్తుంది. రంగారెడ్డి జిల్లా నుంచి గెలిచిన ఏకైక ఎమ్మెల్యే తానేనని, మంత్రి పదవి ఇవ్వాల్సిందే అని ఆయన పట్టుబడుతున్నట్లుగా సమాచారం. మల్రెడ్డితో పాటు మరికొంతమంది అసంతృప్తులు కూడా బయటకు వచ్చే అవకాశం కల్పిస్తుంది. మరి వీరి దారి ఎటు, ఏం చేయబోతున్నారు అనేది చూడాలి.